దేశంలోనే మొదటి మెడ్టెక్ విశ్వవిద్యాలయం విశాఖలో ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. గాజు పలకలతో భూగోళం ఆకృతిలో దీన్ని విశాఖ మెడ్టెక్ జోన్లో ఏర్పాటు చేస్తున్నారు. వైద్య సాంకేతికతలో ప్రపంచ స్థాయి పరిశోధన, శిక్షణ కోసం నెలకొల్పనున్న మెడ్టెక్ విశ్వవిద్యాలయాల కార్యకలాపాలు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనుమతి వచ్చిన వెంటనే ఆరంభం కానున్నాయి. 5 అంతస్తుల్లో నిర్మిస్తున్న ఈ కట్టడానికి తుది మెరుగులు అద్దుతున్నారు. పారిశ్రామికవేత్తల సహకారంతో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో మెడ్టెక్ వర్సిటీని నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. వైద్య సాంకేతికత, నియంత్రణ వ్యవహారాల్లో MBA, ఎంటెక్, PHA తదితర కోర్సులు అందించనున్నారు. మెడ్టెక్ జోన్లో ప్రస్తుతం 150కి పైగా సంస్థలు కార్యకలాపాలు సాగిస్తున్నాయి. పారిశ్రామిక నిపుణులే బోధించి పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా మెడ్టెక్ వర్సిటీ విద్యార్థులను తీర్చిదిద్దనున్నారు. తద్వారా ప్రపంచ దేశాలను ఆకర్షించే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ప్రవేశాలకు అర్హత, ఇతర వివరాలను అధికారులు త్వరలో వెల్లడించనున్నారు.